హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సౌత్ ఆఫ్రికా గడ్డపైన తెలుగోడు వీర పోరాటం. వాస్తవానికి గత రెండు మ్యాచ్ల్లో విఫలమైనప్పటికీ అయితే మూడో మ్యాచ్లో ఎలాగైనా పక్కకు పెట్టాలని చెప్పి చాలా పెద్దల నుంచి ఒత్తిడి వచ్చినప్పటికీ తన మీద నమ్మకం ఉన్నటువంటి మరి సాటి ఆటగాడు, బొంబాయి ఆటగాడు, ప్రస్తుతం T20 match T20 cricket జట్టు కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఎంతో భరోసా చెప్పుకోవచ్చు. వాస్తవానికి తన ప్లేస్ను సాహసం చేసి ఫస్ట్ డౌన్లో మన తిలక్ వర్మని పంపడం జరిగింది. ఎంతో టన్నుల కొద్ది టాలెంట్ ఉన్న మన బ్యాట్స్మెన్ అదరగొట్టని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ఇండియన్ ఓవర్సీస్లో అంటే మన ఇండియన్ దాటి పరాయి పిచ్ల పైన సెంచరీ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా 22 ఏళ్ల కుర్రాడు, మామూలుగా ఆడని చెప్పుకోవచ్చండి. వాస్తవానికి క్రికెట్ షాట్ సిక్స్ కొట్టిన విధానం చూసిన అభిమానులు అయితే ఔరా అనిపించుకొని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కూడా తిలక్ వర్మ తనకు అంది వచ్చిన అవకాశాన్ని రెండు చేతుల్లో వినియోగించుకుని చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి గత మునుపటి సిరీస్లో తనకి చోటు దక్కపోయినప్పటికీ మరి బాధపడ్డప్పటికీ ఎలాగైనా కూడా ఈసారి పక్క ప్లానింగ్ తోటి చోట్లు సంపాదించుకోవడమే కాకుండా అద్భుతంగా ఆడి టీమిండియాలో కీలకంగా ఎదగాలని చెప్పి కూడా అభిమానులందరూ కోరుకుంటున్నారు. ఒక పక్కన సంజు శాంసన్ విఫలమైనప్పటికీ మరి ఫస్ట్ డౌన్లో వచ్చినటువంటి మన తిలక్ వర్మ మాత్రం అభిమానులు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. తన సెంచరీ తోటి తన పైన వస్తున్నటువంటి విమర్శలన్నీ ఒక్కసారిగా మూసని చెప్పుకోవచ్చు. అందుకని ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుగు ఫ్యాన్స్ అయితే అదరహో తెలుగు కుర్రాడ, ఇండియన్ గడ్డ మీద అదేవిధంగా తెలుగు గడ్డ దాటి తెలుగు నుంచి మొట్టమొదటి T20 ప్రపంచ కప్లో అదేవిధంగా T20 మ్యాచ్ల్లో సెంచరీ కొట్టిన ఘనత నీదే అని చెప్పి ఫ్యాన్స్ మాత్రం తెగ ఎంజాయ్ చేస్తున్నారు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.